సమాజంలో మహిళల భద్రత, గౌరవంపై అవగాహన పెంచాల్సిన అవసరం ఉందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. ఏ మహిళ ఎక్కడైనా ఎప్పుడైనా అభద్రతకు లోను కాని పరిస్థితులను నెలకొల్పాలని వివరించారు. ఒక దేశ బలం ఆ దేశంలోని మహిళల సాధికారతపై ఆధారపడి ఉంటుందని రాష్ట్రపతి చెప్పారు. సీఎన్ఎన్ న్యూస్ ఎయిటీన్ she శక్తి రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో పాల్గొన్న ముర్ము మహిళలు ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎప్పుడూ ధైర్యం, శక్తి ప్రదర్శిస్తూ ముందడుగు వేస్తున్నారని తెలిపారు. దేశంలో స్త్రీల భద్రతకు కఠిన చట్టాలున్నా దురదృష్టవశాత్తు అభద్రతాభావం కొనసాగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. సమాజంలో పాతుకుపోయిన సంప్రదాయవాదం, సంకుచిత మనస్తత్వంతో మహిళలు పోరాడుతున్నారని, ఏళ్లుగా నాటుకున్న సామాజిక భావనలు మహిళా సమానతకు అడ్డంకిగా మారుతున్నాయని వివరించారు. దేశాన్ని, భూమిని స్త్రీ స్వరూపాలుగా భారతీయులు చూస్తారని, మహిళలను దేవతలుగా పూజిస్తున్నామని గుర్తు చేశారు. దుష్ట సంహారం చేసే దుర్గాగా, ఆశీర్వదించే లక్ష్మి, సరస్వతిగా కొలుస్తామన్నారు.